హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను చికెన్ కూర ఎలా గ్రేవీగా చిక్కగా ఉండేలాగా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో చివరి వరకు చూసేయండి. ఈరోజైతే నాకైతే ఫుల్ తలనొప్పి ఉందండి. ఒక చిన్న పని మీద నేను బయటకు వెళ్ళాల్సి వచ్చింది. ఆ షాపింగ్ కోసం తిరిగి తిరిగి తలకాయ అయితే బాగా నొప్పి పుడుతుందండి. అయినా సరే వీడియో అప్లోడ్ చేయాలి, మన ఫ్రెండ్స్ వెయిట్ చేస్తారు అనేసి వీడియో అయితే చేసేసాను. దానికోసం నేను 1 కేజీ చికెన్ అయితే శుభ్రంగా కడిగి తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా ఈ చికెన్కి అయితే బాగా కలిపి పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇలాగండి బాగా కలిపేసి మనం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన అయితే పెట్టేసుకోవాలి ఈ కూర కోసం. వండే పద్ధతి అయితే సేమ్ అండి, దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్గానే ఉంటాయి. వండే పద్ధతిలోనే కొంచెం తేడా ఉంటుందండి, దానివల్లే రుచి అంతా మారిపోతుంది మనం చేసే వంటకి. నేను చేసే పద్ధతి అయితే ఇది ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ అయితే పెట్టుకున్నానండి. బాండీ వేడైన తర్వాత ఇందులో ఒక 2 ఎండుమిర్చి, ఒక 4-5 లవంగాలు, 1 ఇంచు వరకు దాల్చిన చెక్క ముక్క, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఫ్లేమ్ వచ్చేసి ఇలా మీడియం టు లో పెట్టుకుంటూ ఇలా నిదానంగా అయితే ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఇందులో బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, అవి ఒక 3 తీసుకుని ఇలా చిన్న ముక్కల్లాగా తుంచి వేసుకుని వీటిని కూడా చక్కగా మంచి సువాసన వచ్చే వరకు ఇలా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఫ్లేమ్ అనేది లోలోనే పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే మనం వేసిన ఈ దినుసులు అనేవి మాడిపోకుండా నిదానంగా వేగుతాయి అన్నమాట. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత కూర వండటం కోసం ఒక కడాయి పెట్టుకుని ఇందులో కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక 5-6 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను 1 కేజీ చికెన్కి. తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు మూడింటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేనైతే చాప్ చేసుకున్నాను ఫ్రెండ్స్. లేదంటే మీరు ఇలా చాప్ లాగా అవ్వాలంటే మిక్సీ జార్లో వేసి పల్స్ మోడ్ ఇస్తూ తిప్పుకున్నారంటే ఇలా అయిపోతాయండి. ఇలా చేసుకున్నాను. వీటిని ఈ ఆయిల్లో వేసి బాగా వేయించాలండి. ఇందులో ఉన్న తడంతా పోయే వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలండి. ఫ్లేమ్ హైలోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేవి రెడ్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. చూసారు కదా, ఇలాగనమాట. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక గుప్పిడి కన్నా తక్కువ కరివేపాకు, అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా చూసారు కదా, ఇలాగనమాట. కొంతమంది చికెన్లో పచ్చిమిర్చి వేసుకోరండి, కూర చప్ప అయిపోతుంది అంటారు. నేను కొన్ని రకాల చికెన్ కర్రీల్లో అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటానండి. కొన్ని రకాల చికెన్ కర్రీలో అయితే పచ్చిమిర్చి యాడ్ చేసుకోను. ఇలా అనమాట. ఈ చికెన్ కర్రీ కోసం నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. మనం ముందు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాం కదా. తర్వాత ఇందులో 1.5 వేసుకున్నాను అనుకోండి.
ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చే వరకు ఇలా అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఇందులో కూరకు సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందు మనం చికెన్ మ్యారినేట్ చేయటానికి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసామండి. దానికి తగ్గట్టు ముందు వేసిన దాన్ని తక్కువ చేసి ఇప్పుడైతే వేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూసారు కదా, వేసి ఇప్పుడు ఈ ఉల్లిపాయలకి బాగా పట్టేలాగా ఈ కారంలో ఏమన్నా పచ్చిదనం ఉన్నా అది కూడా పోయేలాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఒక 3-4 పండిన టమోటోల్ని ఇలా చాప్ చేసి పెట్టుకోవాలండి. లేదంటే మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా చాప్ చేసుకున్న టమోటో గుజ్జుని ఇందులోకైతే యాడ్ చేసేసుకోవాలి. బాగా పండిన టమోటోలే తీసుకోండి ఫ్రెండ్స్. కొంచెం కచ్చాగా ఉన్నా కూడా, అదే అండి పచ్చిగా ఉన్నా కూడా మన కూర టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి ఈ పండిన టమోటాలని తీసుకుని ఇలా గుజ్జులాగా చేసుకుని మనం రెడీ చేసుకున్న ఈ ఉల్లిపాయల మిశ్రమంలో అయితే వేసేసుకోవాలండి. వేసుకుని ఇలా బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. టమాటోలో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు ఒక్క 5 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి మనం. చాలా త్వరగా ఉడికిపోతుందండి, మీకు తెలిసిపోతుంది. మనం టమోటా గుజ్జు వేసినప్పటికంటే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత అది బోల్ బోలుగా అయినట్లుగా ఉడికినట్లుగా మీకు అర్థమైపోతుంది. అలా అనమాట. ఒక్క 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇదిగోండి మన కూర మళ్ళీ ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో వేసుకోవాల్సిన ఒక ఐటెం ఏంటంటే పెరుగు అండి. పెరుగు 1 కప్పు వరకు నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది 1 కేజీ చికెన్ కోసం ఇలా 1 కప్పు పెరుగు అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. మీకు ఇంట్లో ప్రిపేర్ చేసిన పెరుగు ఉంటే వేసుకోండి, నాకు ప్రస్తుతానికి అవైలబుల్ లేదండి, అందుకే నేను షాప్ నుంచి కొనుక్కొచ్చిన పెరుగునే ఇందులో వేసుకున్నాను. ఇలా 1 కప్పు పెరుగును వేసి 1 నిమిషం పాటు ఈ మసాలా అంతా పట్టేలాగా ఇలా అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఇందులో ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఈ చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ రెడీ అయిన మసాలా మొత్తం ఈ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నుంచి మొదలవుతుంది మనం చేయాల్సిన ప్రాసెస్ మొత్తం. అస్సలు ఇందులో వాటర్ అనేది వేయకూడదండి. మన చికెన్ అనేది గ్రేవీగా చిక్కగా రావాలంటే అటు ఫ్రై అవ్వకూడదు, ఇటు కూర అవ్వకూడదు. అలా రావాలంటే మాత్రం ఈ ప్రాసెస్ కంపల్సరీ చేయాలండి. ఇదిగోండి ఇలా బాగా కలిపిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టుకుని మనం పెట్టుకున్న మూత పైన మనం వాటర్ అయితే పోసుకోవాలండి. ఇదిగోండి నేను పోస్తున్నాను చూసారా, ఇలా మూత పైన పోస్తున్నాను. ఇలా పోయటం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న మసాలాతోనే మన కూర అనేది చక్కగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. బయటకైతే ఆవిరి పోకుండా చక్కగా నిదానంగా ఉడుకుతుంది. అయితే ఈ ప్లేట్లో పోసిన వాటర్ అనేవి మరిగి పొగలు బయటకు వస్తాం స్టార్ట్ అయినప్పుడు మనం ఈ వాటర్ పక్కకు తీసేసి ఇలా కూరనైతే కలుపుకోవాలండి. ఇలా మనం ఒక 3-4 సార్లు అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే 2 సార్లు చేసిన తర్వాత మనం చేయాల్సింది ఇంకొక పని ఉందండి, చిన్న పని, అది కూడా చెబుతాను. ఇదిగోండి, నేను సెకండ్ టైం అయితే ఇలా మూత పెట్టి మూత పైన వాటర్ అయితే పోసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఇలా ఒక్కొక్కసారికి ఒక్కొక్క ట్రిప్కి అంటే 5-5 నిమిషాలకి మనం తీసి కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే మన కూర అనేది అడుగంటిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా నీళ్లు వేడైన వెంటనే వాటిని తీసేసి కూర కలుపుకుంటూ మళ్ళీ నీళ్లు పోసి మూత పెట్టి చక్కగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం దినుసులు గుర్తుంది కదా మీకు, ఆ దినుసులు అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఇందులో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి మసాలా ఉంటుంది కదా, ఆ పొడి మసాలాని 1.5 టేబుల్ స్పూన్ వరకు ఈ కూరలో అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. మళ్ళీ మనం మూత పెట్టి ఆ మూత పైన వాటర్ పోసి ఈ దీంట్లో ఉన్న మసాలాలో ఉన్న తడి మొత్తం ఎగిరిపోయే వరకు ఇలా కలుపుకుంటూ అప్పుడప్పుడు తీసి ఫ్రై చేసుకోవాలండి. ఇక చివరి టర్మ్లో ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక నేను లాస్ట్ సారి అయితే పోసుకుంటున్నాను లాస్ట్గా. ఇలా మళ్ళీ నీళ్లు వేడయ్యాయి, తీసేసాను. ఇదిగో చూసారు కదా, నా కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి తేలింది, మీరు గమనిస్తున్నారా? ఇలా అనమాట. ఇలా మనం ఆయిల్ పైకి తేలే వరకు అంటే మన మసాలా మొత్తం ఈ కూర ముక్కలకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అండి. బాగుందా వీడియో? ఎలా అనిపించింది? రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మన కూర విషయానికి వచ్చేస్తే ఇక చివరిగా ఒక గుప్పిడి కొత్తిమీరని అయితే కట్ చేసి ఇందులో జల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కూర పట్టేలాగా కొత్తిమీరని కలిపేసుకుని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం చేసుకునే చికెన్ కూర కాకుండా ఎప్పుడన్నా మీకు టైం దొరికినప్పుడు ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పటం మర్చిపోకండి. ఇదిగోండి, నేను నా పద్ధతిలో చేసుకునే చికెన్ గ్రేవీగా ఉండే కూర ఇలా అనమాట రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.